జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఆ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థులను ప్రస్తుతం వాళ్ళను విమర్శించే క్రమంలో తనలో ఏదో ఒక దెయ్యం ఆవహించేసినట్లు విపరీతమైన ద్వేషం ప్రదర్శిస్తుంటారు. మరీ ముఖ్యంగా కొన్ని పేర్ల ప్రస్తావన వచ్చినప్పుడు ఆయన అసలు ఇంకా ఆయన మైండ్, ఆయన బాడీ ఆయన కంట్రోల్లో ఉండకుండా ఇంకా ఏదో ఇంకా నిజంగానే నాలుగు ఏపాకు కట్టలు అవసరమవుతాయేమో అన్నంతగా ఊగిపోతూ ఉంటారు కొన్ని పేర్లు ప్రస్తావించేటప్పుడు. మరీ ముఖ్యంగా కన్నబాబు పేరు ప్రస్తావించేటప్పుడు చూడండి, కన్నబాబు పేరు ప్రస్తావించినప్పుడు మీరు గమనించారో లేదో, పవన్ కళ్యాణ్లో ఉన్నంతటి ఆధిపత్య మైండ్ సెట్, అంతటి అహంకారం, ఒక విధంగా చెప్పాలంటే దానికి ఇంకో పేరు పెట్టాలి, అసలు అంత పెత్తందారి మనస్తత్వం బాబోయ్ మనం ఏ రాజకీయ నాయకుడిలో చూసి ఉండం. ఇటువంటి రాజకీయ నాయకులు మరి ఎంతవరకు కరెక్టో ఆడ కావు కావమని చెప్పి అరిసే వాళ్ళకే తెలియాలి. ఎంత ఆధిపత్య భావాజాలం. కన్నబాబు గారి గురించి మాట్లాడినప్పుడు అసలు మీరు గమనించండి, నువ్వెంత నీ బతుకెంత, మేం ముష్టెత్తే ఎమ్మెల్యే అయ్యాం, మేం ముష్టెత్తే ఎదిగినాం, మేము ముష్టి నీ బతుకు మేము వేసిన ముష్టి. డొక్కు స్కూటర్లో తిరుగుతుంటివి, ఏ రా ఇట్లంటే వస్తుంటివి, ఏ రా ఇట్లంటే వస్తుంటివి, ఏందని తీసుకురా బాగుంటే తెస్తుంటివి ఇన్ఫర్మేషన్. నువ్వెంత నీ బతుకెంత, నీ బతుకెంత అంటే అంటే వీళ్ళ దగ్గర అనుచరుడిగా ఉన్నారనే అనుకుందాం. ఈ స్థాయిలో నా ద్వేషం, ఇంత అహంభావమా, ఇంత అహంభావమా? నువ్వు ముష్టెత్తే ఆయన ఎమ్మెల్యే అయితే నీ ముష్టి నువ్వు వేసుకోలేదా అని ఆయన అడుగుతాడుగా. 2 చోట్ల ఓడిపోయావు, మీ అన్న ఇంకో చోట ఓడిపోయాడు, మరి మీ ముష్టి మీరు వేసుకోలేదా, వేరే వాళ్ళ ముష్టేనా, మీ ముష్టి మీరు తీసుకోరా అని ఆయన అడిగితే ఏం చేయాలి? తల ఆడబెట్టుకుంటాడు. పార్టీని విలీనం చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీలో. 2018లో గంటా శ్రీనివాసరావు పేరు చెప్పాడు ఆయన పవన్ కళ్యాణ్. 24 అయితే కన్నబాబు పేరు చెప్పాడు. 19లో మళ్ళీ చంద్రబాబు టీడీపీ మీడియా పేరు చెప్పాడు. 29 అయితే మళ్ళీ ఇంకెవరి పేరు చెబుతాడు ఈసారి? పూటకో మాట, అంత అహంకారమా? ప్రతి అణువణువు అదే ఉంటుంది చూడండి. ఒక జేడి లక్ష్మీనారాయణ గారిని ఉద్దేశించి, ఏ నువ్వు ఉన్నత స్థానంలో పనిచేస్తే మాత్రం నువ్వు నాకు సలహాలు ఇచ్చే అంతటోడివా, నాకు మోడీజీ తెలుసు, అమిత్ షా తెలుసు, అభిమానులు ఏమని చెబితే మీరా నాకు సలహాలు ఇచ్చేది, నోరు మూసుకొని పడి ఉండాలి. వ్యూహాలతో విహాంగ వీక్షణం చేస్తా నేనేంది, నా స్థాయి ఏంది? అంటే స్థాయి గురించి వేరే వాళ్ళని తక్కువ చేసి ఈయన ఒక దైవాంశ సంభూతుడని. అసలు రాజుల గురించి విన్నాం, నియంతల గురించి విన్నాం, ఇంతకు మించిన నియంత మనస్తత్వమా? అధికారంలో లేనప్పుడే ఇంత, కనీసం ఒక ఎమ్మెల్యేగా కానీ గెలవనప్పుడే, గెలిస్తే ఇంకెట్లుంటుందో. అభిమానులతో డిస్కస్ చేసే పద్ధతి చూడండి, సీరియస్గా వీళ్ళేంది ముష్టి ఎదవలు అన్నంత ఫీల్ కలుగుతుంటుంది ఆయన బాడీ లాంగ్వేజ్ చూస్తే.
సీరియస్గా అలా అలా అంటుంటాడు. ఒక్క దగ్గర ప్లెజెంట్ మైండ్ ఉండదు, ప్లెజెంట్ మొహం ఉండదు, ప్లెజెంట్ ముఖ కవలికలు ఉండవు, ప్లెజెంట్ భాష ఉండదు. ఈ స్థాయి అహంకారం. మా పాపం కన్నబాబు గారు ఏమైంది? మీ అన్న పోయిండు, సెంట్రల్లో మినిస్టర్ తీసుకుండు, పీఆర్పీని కాంగ్రెస్లో విలీనం చేసి అందరి కాంగ్రెస్ నాయకుల పాటు కన్నబాబు వచ్చాడు. అవును, కష్టపడ్డాడు, జనం మధ్య తిరిగాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ స్టామినాను కానీ ఉపయోగించుకొని ఎమ్మెల్యేలు మినిస్టర్ అయ్యారు. నువ్వు మాత్రం ఎమ్మెల్యేగా కూడా గెలవలే. మరి ఆయన ఎదిగాడు, ఆయనలో ఉన్న క్వాలిటీస్ మీరు నేర్చుకొని మరి ఎమ్మెల్యే గెలవాలి కదా. పవన్ కళ్యాణ్ ద్వేషాన్ని ప్రదర్శిస్తే సరిపోతుందా? ఈ స్థాయిలో విషయం ఏంటి బాబోయ్, ఈ స్థాయిలో విషయం. మన దగ్గర ఉన్న వాళ్ళు ఎమ్మెల్యే అయిపోయారు, మినిస్టర్ అయిపోయారు, మనం ఎమ్మెల్యేగా కూడా కాలేదని చెప్పి ఆ కుల్ల అదే కన్నబాబు పేరు చెప్పినప్పుడైతే అసలు వాడి కంట్రోలే ఉండదు. నువ్వెంత, నీ బతికెంత, మేము పెట్టిన పిచ్చ, ఏందా మాటలు? ఏ స్థాయి అహంకారానికి నిదర్శనం ఇవి? ఛీ!